యప్.
మళ్ళీ సరుకు తెచ్చుకుంటే అయిపోతుందా?
పూణే.
Happy Bhogi friends.
Happy Bhogi friends. నన్ను మూలకు నూకినావు.
అది లేకపోతే అది ఆ కేక్ మధ్యలో పెట్టు మామయ్య.
ఫ్రూట్స్ నాదే అల్లుడు. ఇది ఆరెంజ్, ఇది కివి, ఇది గ్రేప్స్, ఇది యాపిల్, ఇది దానిమ్మ.
ఇంకోటి ఏది మరి?
ఏడున్నది లవ్వు.
ఒకటే దాంతో ఇట్లా అనేసి.
ఓ, వాడు వేసింది కూడా నేను చూడలేదు. ఏ రోజైనా ఇట్లనే ఉంటుంది అల్లుడు. రిబ్బన్ కటింగ్ చేస్తాను.
Welcome back.
చలో.
అయ్యో.
గిటు గిటు బావా, గిటు తిరగాలి బావా అవి.
అట్లే ఉండాలి, కనిపించాలి కదా.
మీ మొహం.
అవి అటు ఉండాలి ఆ, అట్లా.
ఏ లాగలేదు, బాగలేదు.
లాగలేదట, లాగలేదు, లాగలేదు.
ఆల్రెడీ రెండు గ్లాసులు. నర్వసా? నర్వస్ ఫీల్ అవుతున్నా నేను. కట్ చేపిస్తా.
Happy birthday to you. చెప్పేదా కట్ చేసినావా?
స్కూల్లో చిన్నప్పుడు చేసాం.
అని.
నేను నాకు చేయను, నేను నాకు చేయను.
చూడు డైరెక్ట్.
ఏ పట్టది పట్టది పట్టది, తీయాలి తీయాలి.
తను చిలిపిగా నవ్వు.
తుత్త పిల్ల, తుత్త పిల్ల, తుత్త పిల్ల.
ఆ!
Happy married life both of you.
ఆ, ఓకే.
అద్ది అద్ది అద్ది, మళ్ళీ మామతో అద్దిగా.
అయ్యా.
Go guys.
నువ్వే పో.
పో, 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 పో.
మీరు ఊరు పో.
కానీ ఏం కాదు.
పో బాబులు. ఏ వీడియో కాల్ ఇది.
బబ్లు అన్న అంటే ఏంది? ఎమ్మెల్యే. ఆహా, చొప్పలు.
ఆహా.
చొప్పెల్ల కాదు, చొప్పదండి.
ఎమ్మెల్యే గారి
తాలూకా బండి ఇక్కడుంది, నేను ఇక్కడున్నా, ఎవడొస్తాడో రాన్రి.
కాదు, ఇది ఏంది? మరి ఇది నరిమ గుర్తొస్తాడు.
ఏ తలవాళ్ళు అందుకు మామే ప్రశాంతమైన వాతావరణం వేసుకోవాలి.
అంతే.
గిది చూడు బబ్లు.
బబ్లు నువ్వు
బబ్లు భాయ్ చూడు,
అరే
స్టూల్ ఉందా?
స్టూలా?
ఎత్తుకుంటాడు
మన దగ్గర లేదు.
ఓకే.
దా.
అన్న. కార్ డ్రైవింగ్ చేసుకుంటే వీడియో కాల్ మాట్లాడుతుంది.
నువ్వే మరి మావాడు అంటే ఎలా
ఏమనుకుంటున్నావు నీకే?
ఏ అని
మనం డ్రైవింగ్ చేసే పోతే కార్ ఎట్లా పోతుంది?
నేను నీకే నువ్వు ఏంది బ్రో ఇట్లా?
అది
కన్నడ
చలో చలో,
మా ఫోటోలు
కేక్స్ పెద్దగా పెట్టు, పీసెస్ టిష్యూ
మేము అన్ని పైన నడిపిస్తున్నాం. దా నెక్స్ట్.
అయ్యో కట్ అయిపోయింది.
ఇది నాకు తినిపించేసి
చరణ్ భాయ్ నెక్స్ట్ మనమే.
కొరటపల్లి మోడల్,
మోడల్ మోడల్
డిస్కో లైట్ లేదా చెప్పు.
కొరటపల్లి మోడల్. డిస్కో ఈడ ఒకటే సాకెట్ ఉంది, లేకుంటే మా వేడు ఈడ.
ఆగు. ఓకే,
మీరు కేక్స్ ఎందుకు తింటలేరు? I mean cake ఎందుకు తింటలేరు?
మంద ఆయన
అందులో యాపిల్ ఉంది, కివి ఉంది, గ్రేప్స్
ఫోటో ఫోటో
అప్పుడు
తీసిన.
అది ఇంకా అదే నడుస్తుంది.
One two three.
గంగతో అమ్మవు.
Fresh baby
next
మా ఓ
ఏ
చిట్టుతో బబ్లు, చిట్టుతో చరణ్.
Charan Bhai
model
model model.
ఆగన్నా చేసేపు హ్యాపీ బర్త్డే మామయ్య చెప్పు ఇవాళ.
నేను పీ నువ్వు ఇది పీస్ పెట్టు కదా.
ఇది పట్టుకో, ఇది అందరిది నడుతాను.
ఆ కేక్ పెట్టిన తర్వాత
మోడల్ అంటే ఎట్లా ఉండాలి? అలా ఉండాలి.
స్టైల్ సికందర్ మోడల్.
నువ్వు అంటే కేక్ పెట్టు.
కేక్ కనబడద్దా?
నిజంగానే వాళ్ళని కూడా అటు పిలుచుకో, ఎందుకంటే నువ్వు ఇట్లా పెడితే వాళ్ళ ఫేస్ అటు పోతుంది.
అదే అదే మరి
ఇటు
ఈ హైట్ మంచిగా ఉంది.
బక్క పల్చటి పర్సనాలిటీ.
నెక్స్ట్ ఇంకో హైట్ వస్తుంది.
బాగా నిన్ను వంగుతావు.
ఏ మీ ఇద్దరు కంపెనీతో కొంచెం ఓకే ఉన్నావు.
ఆ మొన్న ఇదే మాట్లాడుకున్నాం కదా మీరు త్రీ మొత్తం.
లట్టు యాదవ్
ఇది భయ్ ఫోన్లోనే స్నాప్ కొట్టు
కాదు, నెక్స్ట్ బర్త్డేకి
బ్రాస్లెట్,
ఇక పని అదే పని మాకు.
బా
తర్వాత ఉంగరాలు,
ఏ ఫస్ట్ ఉంగరాలు పెడతాం,
తాడు పట్టేసరికి గోల్డ్ మ్యాన్ కావాలి మామ.
పట్టుకో.
యానివర్సరీ వరకు ఉంగరం పెడతారు.
ఆ?
ఇదే అసలు బర్త్డే.
Happy birthday.
Thank you.
ఇదే అసలు పడుతున్నానట.
అది చూడరు.
ఈయన సంజయ్ సాహు.
సాహో.
మా గమదోడ
మంకమ్మతో డౌన్ కావాలా నీకు?
అద్దు అద్దు అద్దు.
కావాలా?
ఏ గిరీష్ పోతాడు కానీ.
గిరీష్ గిరీష్.
నేను మోడే మోడు నీ పేరే.
అమ్మో, నేను ఇట్లా
అమ్మో నువ్వు
భయ ఫోటో
తీసినారా?
ఏడున్నావురా?
అమ్మా.
అలా మమ్మీ.
అమ్మా.
బావ బర్త్డే అవుతుందమ్మా.
ఫోన్ తీసుకో.
నేను ఫోన్ చేస్తా.
తీసుకో,
ఇంటికి పోతాను.
సాయి వచ్చిందా?
వస్తాడు గిరీష్ వచ్చినాక సాయి.
ఆ కొత్త ఇప్పుడే. సరే.
బావకి ఏ పని లేదా?
సరే.
ఓకే.
నేను తీస్తా వీడు వీడు.
పోరా.
నువ్వు నువ్వు ఎంత?
రెండవే ఫోన్లు.
ఆ బాబులు.
ఎస్ ట్వంటీ త్రీ
ఇట్లా బాబీని ఇట్లా పెట్టు.
ఆ, ఇటు సైడ్ పెట్టి తీద్దాం.
రెడ్డి తీసుకో ఫోన్.
చాక్లెట్ పెట్టు.
ఉల్లాలా ఉల్లాలా.
చాక్లెటే పీకు.
ఆ గిరీష్.
బాబా బామ్మరిది.
బాబా బొమ్మరిది.
బాబా బామ్మరిది.
బాబాలు సయ్యా హై.
బామ్మరిది సయ్యా.
ఏయ్.
బాబా బొమ్మరిది.
అయ్యో.
ఆ ఫోటో ఫోటో ఫోటో. ఈ ఫోటో మంచి రావాలి.
పొద్దున పాట ఏమంటుంది తెలుసా?
మోడల్.
అతడే నా సైన్యం, అతడే నా ధైర్యం.
నారాయణ కూడా పిఎస్.
ఇది రెండు గ్లాసుల తర్వాత మేము వినం.
ఒకటిన్నర అయింది.
ఏ అయిపోయింది రెండు. ఇది హోటల్ బావా.
కంగారు.
బాబా మంచిగా ఉన్నది.
బియ్యం బావా.
తిను ప్రేమ.
కేకు.
ఈ శాల్వానే పరిశాన్.
చెలియా చెలియా సింగారం.
అది లేదు.
కింది పోయి పడతలేదు ఈ శాల్వాకి బాక్సర్కి.
మిఠాయి సాయి అని ఒకటే. రెండు గ్లాసుల తర్వాత మేము వినం.
మీరు నలుగురు రండి.
దాంతో నువ్వు వస్తావా?
ఉమ్, వస్తుంది.
అత్తమ్మ ఇటు వస్తుంది.
నువ్వు అటు ఉండు.
ఏ మా యూకే అల్లుడు ముఖం కూడా కనబడాలి ఉల్లా.
అయ్యి అల్లుడు ముచ్చిపోతానాడ.
అల్లునికి ఇక వచ్చినాక ఒక పప్పు పార్టీ ఇస్తాను కానీ నేను రాను దాగా అని చెప్పిన.
ఏ, అవును. ఇక నేను పెడుతున్నా మామయ్యకు.
ఇక నీకే.
ఫోటో ఇస్తా, photo ఇస్తా. Smile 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 smile, photo ఇస్తా. ఇటు చూడమని, ఇటు చూడమని, ఇటు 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 చూడమని, ఇటు చూడమని. Smile smile smile.
అలా కూర లోపలికి అల్లకెళ్ళి.
అంతే, ఫోటో ఇచ్చి ఫోటో.
వచ్చింది నీ ఫోటో కూడా వచ్చింది.
పోయి ఉన్నారా?
ఇవాళ తినచ్చు.
వాడియా?
ముందు చెప్పలే పిచ్చి పిల్లలు.
ఇట్లా పెట్టన్నా?
ఆ, ఇట్లా ఇట్లా మా ఇద్దరి మధ్యలో పెట్టుకున్నా.
ఏముందని చెప్తే కనబడదు ఇట్లా. గట్ల పెడితే మంచిగా ఉండదు, కనబడదు.
ఇట్లా జూమ్, ఇగో that video guy Zoom ఇక్కడ నుంచి ఇట్లా మమ్మల్ని అవుట్ చేసి.
ఏయ్.
నెక్స్ట్ అయినా మంచి.
This guy should come. ఎట్లయినా ఇంకా పది రోజులలో అత్తడు.
పది ఎక్కడ తెస్తా?
నన్ను ఎడిట్ చూడు ఒకసారి.
ఏ నేను పక్కా రావాలి.
ఎడిట్ చేస్తా.
ఆ, మేము మీరు ముగ్గురు రండి.
ఆ, మీరు రండి, నేను తీస్తాను.
మీరు ముగ్గురు రండి.
దిగుతావా వాళ్ళతో కూడా?
కేక్ బాగుంది తినండి.
ఆ, ఆ, వస్తున్నా వస్తున్నా, పిలుస్తున్నా. పైన. పోవాలి పైకి.
గీ కేక్ తినండి.
ఇట్లా తీయాలా, ఇట్లా తీయాలా?
డైరెక్ట్ మొత్తం వీడియోనేనా?
మీరు ఎక్కువ పీపుల్ ఉన్నారు కాబట్టి ఇట్లా తీసి.
ఓకే ఓకే.
మరి ఇట్లా కట్ అవుతుంది సగం.
మరి.
అంటే మామతోటి ఉన్నాడు అంటున్నా.
కాదు, బొమ్మలు అంటే నువ్వు అంటాను. ఏదో పదిహేను కిలోలు దగ్గర కావతలేదు.
పదహారు.
గిడ వైట్ డాట్ వస్తుంది కదా.
ఏం కాదు.
అది అందం నా దగ్గర నేను.
ఇది లాస్ట్ ఫోటో పైన.
డన్.
చూసి guys take one one piece, two two piece.
తిత్తునేది.
తీసావా మీరు?
పర్మిషన్.
అబ్బా తీసిన.
వీడియో.
మంచిగా.
తినండి.
అక్క అటు దిక్కోండి బబ్లు భాయ్, ఒకటి చేయవు మంచిగా ముగ్గురు.
మంచిగా ఉంది టేస్ట్.
అన్న అడిగి కదా.
ఇది అందరికి కనబడేలా వేసుకోవాలి.
అట్లా ఉండాలి మంచిగా.
అయ్యో ఓన్ బ్రదర్.
Hi bro.
ఇలా తమ్ముడు ఈయన.
నేను తమ్ముడిని.
అన్న చిన్నగా ఉన్నాడు.
ఈయన అన్న, సొంత అన్న.
తమ్ముడు పెద్దగా సాయి వాళ్ళ తమ్ముడు, సాయి వాళ్ళ చిన్నగా తమ్ముడు.
ఎక్స్- నేను ఏపు చక్కగా ఉన్నా.
ఇటు కూడా అత్త?
అన్న ఇటు రా.
షార్ట్స్ ఏమో సీత.
ఏమో చెంచాను పట్టు నీవు ఫోటో ఎక్కువ అంటే నువ్వు.
ఏ నాకు తెలియదు.
పళ్ళు కూడా ఉంటే అయిపోతుందా?
మా బబ్లు ఇవే పళ్ళు ఘోరంగా తెల్ల ఉంటాయి.
ఏ ఇక చాలు.
చాలుగా ఇది కేక్ తినండి కదా ప్లీజ్.
ఇది ఆపాలా వీడియో?
అది లాగా రేపు నువ్వే కనబడుతావు.
Happy birthday Girish. ఏంటిది అది నీ పక్కకు?
బీరు అయిపోయింది.
యూట్యూబ్లో వస్తుంది ఇట్లానే.
ఏ సండే తిన్నాను నాది కాదు.
నాకు ఒక పొద్దు సారీ.
సంజయ్కి ఒక పొద్దు.
నాది కూడా ఉంది.
వాటర్ బాటిల్ మిస్ అయింది ఇద్దరు డఫాస్.
వేసుకుంటా బాబు.
ఎందుకు నువ్వే వేసుకుంటావు అన్నం? ఎందుకట్లా? సార్
మళ్ళా కొన్ని వేసుకుంటా, కొంచెం కొంచెం తింటా.
ఏం వంటలు చేసుకున్నారే సేటు? సేటు మస్తు కనబడుతున్నావే గిట్లా.
Don't disturb. కారం చేసినావేంద్రా?
కారమైందా? నాకైతే మండుతలేదు మరి.
ఓ my God, కారం లేదా?
అంటే నాలుక వలిగినట్టున్నది నీది.
ఓ
ఆహా, లేదు, చూ చూసిన దయం లేదు కారం.
నాలుక నాలుక వలిగినట్టున్నది అసలు.
నిమ్మకాయ ఉందా?
అయ్యో,
నిమ్మకాయ కావాలని అడగచ్చు కదా.
నిమ్మకాయ కూడా మస్తు ఉంది బాబు.
టేస్టా?
మిస్సు.
ఇప్పుడు
Come to the party, Subbulakshmi, welcome to
Come to the party,
Hello, happy Sankranti అందరికి. ఇంకా అందులో ముఖ్యమైనది ఏంటంటే మా ఆశీష్ బర్త్డే ఈరోజు ఫోర్టీన్త్ జనవరి. ఫోర్టీన్త్ జనవరి ఆశీష్ పుట్టింది థర్టీన్త్ రోజు రాత్రి వన్ థర్టీ కంటే అది ఫోర్టీన్త్. కానీ చిన్నప్పటి నుంచి వాళ్ళు థర్టీన్ థర్టీన్ చేసుకున్నారు. కానీ నేను దొరకబట్టేసి ఏంది ముచ్చట అని ఫోర్టీన్త్ చేస్తున్నా ఫ్రమ్ పాస్ట్ నైన్ ఇయర్స్. అందరూ థర్టీన్త్కి విష్ చేస్తారు, నేను ఫోర్టీన్త్కి బర్త్డే సెలబ్రేట్ చేస్తాను. బర్త్డేకి ఇంకా సంక్రాంతికి కలిపి మనం ఇప్పుడు ఒక ఊరికి భోగి మంటలు వేసుకోనికి వెళ్తున్నాం. ఇప్పుడు సమయం సాయంత్రం ఏడు గంటలు. ఏడు గంటలు ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం చూపిస్తాను గాయస్ మీకు. పదండి గాయస్. ఎక్కడికో ఏంటో ఏంటో ఇప్పుడే చెప్పేస్తున్నా, ఎందుకంటే అక్కడికి వెళ్ళినాక మళ్ళీ అందరు కలుస్తారు. అక్కడ వీడియో తీస్తామో లేదో తెలీదు, జస్ట్ గ్లాన్స్ ఇస్తాం. ఎక్కడికి వెళ్తున్నామంటే బబ్లు వాళ్ళ ఊరికి, అంటే మా చందు వాళ్ళ ఊరికి, మా బబ్లు చందు వాళ్ళ ఊరు కొరుటపల్లి వెళ్తున్నాం మనం ఇప్పుడు. అక్కడ ఒక్క నిమిషం, అక్కడ ముచ్చట ఏంటంటే మన కోసం బబ్లు గారు నాటికోడు నాటుకోళ్ళు దొరకబట్టేసి వాటిని కూరండిస్తున్నాడు. అలాగే క్యాంప్ ఫైర్ ఉండబోతుంది. So we gonna enjoy this night, Ashish birthday. అదన్నమాట విషయం. అక్కడికి వెళ్తున్నాం. ఎట్లా సెటప్ చేసిండ్రో పోయి చూడాలి, ఎందుకంటే క్యాంప్ ఫైర్ ఉంటుంది, చల్లగా ఉంది కాబట్టి మజా వస్తుంది, అందుకే వెళ్తున్నాం.
Leg piece leg piece.
నేను యూట్యూబ్లో పెడతాను ఇది.
బోండు పోయి వచ్చింది. ముక్కుట్లో పడేవు.
నాటుకోడి కూర వేసాడు. సాల్ట్ బబ్లు,
అయ్యో సాల్ట్
సాల్ట్. ఏ తొందర
కుక్కరు
అయ్యా
గట్లంటే మేము మంచిగా ఈయన పెట్టుకొని కూర్చున్నాం.
చిన్న బాబాయ్ సూపర్ అంటుతాడు కదా.
ఒక నలుగురు ఐదు అడిగిన అటు ఇటుగా.
గంజి ఊత పట్టుకో, చేతేసి పట్టుకో. ఏ గంజి ఊత పట్టుకో.
ఏదైనా పేరుతో పట్టుకోము.
అవసరం లేదు కానీ
పట్టుకుంటే ఇంకా అటు ఇటు అంటుంది.
కొత్తిమీర వేస్తారు కొంచెం.
వేసి ఇంట్లోనే ఫ్రైలు మళ్ళీ పైన కొంచెం వెళ్దాం.
అశు పుదీనా ఎందుకు?
పుదీనా అదే కొత్తిమీర
కొత్తిమీర లేదు.
ఉప్పు.
సో ముచ్చట ఏంటంటే తెలంగాణలో ఏ పండగ వచ్చినా దావత్ అయితే పక్కా ఉంటుంది. ఇంకా అలా ఆశీష్ బర్త్డే, ఇంకా అలా sankranthi రెండు కలిపి మా బబ్లు అక్కడ కోళ్ళను దొరకబట్టేసి కూర వండించిండ్రు, అంటే నాటుకోళ్ళను. దాని పక్కన ఇంకా అదొకటి ఇదొకటి స్టఫ్ ఉంటుంది. నేనేమో ఈ చెన ఇక్కడ నుంచి ఉడకబెట్టుకొని పట్టుకొని పోయినా, ఎందుకంటే వేయించి పట్టుకొని పోతే మనం పోయే వరకే హాఫ్ అన్ అవర్ అవుతుంది. దాని టేస్ట్ వేడివేడిగానే ఎంజాయ్ చేయాలని అక్కడ అట్లా సెటప్ చేసుకొని చేసుకున్నాం అన్నమాట. As a stuff.
వేసుకొని చూసావా? అందుకే ఇవి పట్టుకొని
ఏం కాదు మరి. చికెన్
నేను ఇట్లా ఆపుతూ
ఫుల్ కూర అయినట్టుంది. చికెన్ కూడా ఏమన్నట్టున్నారు.
ఇది పట్టుకుంటే అయిపోతుంది ఒకటి.
ఓ ముక్క వాడేయాలి ఏది తిన్నా ఫస్ట్ వచ్చినప్పుడు
అవు ఏలే.
కదా. అందుకే అంత నాది ఊకే అది పోతుంది కిందికి అని కింద పడేసింది ఇప్పుడు కొన్ని.
ఫస్ట్ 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 బబ్లే తిన్నాడు. ఆగో పోపు తక్కువ అవుతుంది అన్నావు.
ఇట్లా కొంచెం
ఆగో నూనె చూసినావు ఎంత వెళ్తుందో.
ఉన్నది కలిపేటప్పుడు.
ఏం కాదు ఫ్రై కానీ.
లెగ్ పీస్ అయిపోయింది.
అయిపోయింది. బబ్లు, అషు, చిన్న ప్రషు, ప్రషు నేను వస్తున్నానా?
కొంచెం.
సరిపోతుంది. వీళ్ళంతా ఎట్లా పెట్టినారు చూడు.
ఆహా, ఏం పేరురా మామ ఇది? అగో నీకేమైంది?
అట్లా మా డే అయిపోయింది. ఆశీష్ బర్త్డే కూడా అయిపోయింది. Thanks everyone ఆశీష్కి విష్ చేసిన వాళ్ళకి అండ్ ఈ స్పెషల్ కొరటపల్లి గ్రూప్కి ఇంకా thank you so much. ఎందుకంటే మస్తు దావత్ పెట్టిండ్రు మీరు, చాలా ఎంజాయ్ చేసినాం. మనం మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం ఆ తొందరలోనే.